ఇక్కడికి వచ్చిన అతిథులందరికీ, మీడియాకి, నా స్నేహితులకు, మా ఆడియో ఫంక్షన్ చూడడానికి వచ్చిన ఈ ఆడియన్స్కి అందరికీ హార్ట్లీ welcome అండి. సుజాత ఆర్ట్స్ Amma Nanna Oorelithe, ఇది నా 5th film అండి. ఇవాళ ఆడియో ఫంక్షన్ చేసుకుంటున్నాం. ఈ సినిమాని ఒక మంచి కసితో ప్రొడ్యూసర్ గారు కానీ, మేము కానీ, మా టీం కానీ, అలానే కెమెరామెన్ కాదర్ కానీ, మ్యూజిక్ డైరెక్టర్ మున్నా కాశీ కానీ, అందరూ, ఇది ఏ ఒక్కరి విజయమో కాదండి, రకరకాలుగా నాకు ఈ కథకి వెనకాల ఉండి బోల్డ్ అంత హెల్ప్ చేసిన రామచంద్రరావు గారి నా మిత్రుడు హరి, కేవీ రాజు, ఇలా పేరు పేరున చాలామంది వీళ్ళందరూ కలిసి కూడా ఒక మంచి కథని చేసేదానికి నాకు హెల్ప్ చేశారు. ఈ స్టేజీ తరపు నుంచి వాళ్ళందరికీ నేను thanks చెప్పుకుంటున్నానండి. అలానే నిర్మాత జక్కుల నాగేశ్వరరావు ఎక్కడా కాంప్రమైజ్ కాలేదండి. ఇది కావాలి తమ్ముడు గారు అంటే చేసేద్దాం అన్నయ్య గారు అంటూ ప్రతి నిమిషం ఏం తీస్తున్నాను ఏ రోజు అడగడు, ఎంత బాగా వస్తుందని అడిగేవాడు. అలానే మ్యూజిక్ డైరెక్టర్ మున్నా కాశీ ఇబ్బంది పెట్టుంటే క్షమించి మున్నా, బట్ ఇబ్బంది పడడం వల్ల ఇవాళ మంచి ఆడియో ఇచ్చావు. అలానే పోతుల రవిచరణ్ గారు కానీ, శ్రీరామ్ తపస్వి అని ఒక అబ్బాయిని దీంతో పరిచయం చేస్తున్నాను లిరిక్ రైటర్గా, చాలా మంచి లిరిక్ రాశారు. అలానే ఈ సినిమాని బాగా చూపించడంలో కెమెరామెన్ ఖాదర్ చాలా గొప్పగా చూపించాడు. పోతే ఇంకిందులో పాత్రలు నలుగురు హీరో హీరోయిన్స్ కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను వాళ్ళని. పాప వాళ్ళని ఇబ్బంది పెట్టిన క్షమించండి పిల్లలు, మిమ్మల్ని ఏమన్నా.
Amma Nanna Oorelithe అంటే మంచి యూత్ అందరికీ బాగా అట్రాక్టివ్ టైటిల్. చాలా ఈ సినిమా మంచి ఒక హ్యాపీ డేస్ లాగా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ సినిమాలో చేసినటువంటి నలుగురు హీరోలు, నలుగురు హీరోయిన్స్ వీళ్ళందరికీ మంచి సక్సెస్ అవ్వాలి. అలాగే మా బ్రదర్ అంజసీన్కి ఒక పెద్ద సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను.
Janaki weds Sriram super hit audio, అది సూపర్ హిట్ సినిమా అది. సో నేను ఎప్పుడు బీఎస్సీలో ఉన్నప్పుడు ఆ సాంగ్స్ బాగా వినేవాడిని. సో మళ్ళీ మంచి ఆడియో చేయించుకునే డైరెక్టర్ అని నాకు తెలుసు ఎప్పటి నుంచో అనమాట. సో ఇలాంటి వాళ్ళతో పనిచేస్తే మంచి ఆడియో బయటకు వస్తుంది. ఈరోజు ఆడియో సూపర్ హిట్ అని అందరూ అంటున్నారు కాబట్టి ఆ క్రెడిట్ అంతా కూడా ఇందే, నాదేం కాదు. Thank you so much అండి.
చెప్పడం వరకేనండి, చేయడం నేను చేయలేను కదా. 100% మొన్న రాక్ మ్యూజిక్.
తో పాటు technicians whistle Balaji, keyboard Sunny, rhythms programmer Sunny J, తర్వాత నాకు స్పెషల్గా అడిషనల్గా సపోర్ట్ చేసిన మధుకర్ గారు, ఆయన కూడా మ్యూజిక్ డైరెక్టరే, ఆయన అయినప్పుడు సారీ అండి. వీళ్ళందరికీ thanks చెప్పుకుంటూ ఈరోజు ఇక్కడికి ఫేస్బుక్లో రిక్వెస్ట్లు పెట్టి పాసెస్ పంపించిన తర్వాత వెంటనే వచ్చారు ఇక్కడికి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన అందరికీ thanks. నాకు సినిమా ఇండస్ట్రీలో నిలబడడానికి వెన్నుముక్క లాంటి మా శ్రీహరన్న, మా గురువు గారిని కానీ శ్రీహరన్న చూస్తే నోటమ్మటి మాట రాదు, క్షమించన్న మాట్లాడేస్తాను. ఇప్పుడు ఏదో అడిగారు. జనరల్గా ఒక ఏజ్ వచ్చిన తర్వాత అమ్మా నాన్న ఊరు వెళ్తే ఏమన్నా ఛాన్స్ దొరికితే బాగుండు అనుకుంటారో, మేము 4-5 క్లాసులకే మొదలెట్టేసాం. 5వ క్లాస్లో లవ్ లెటర్ రాయడాలు, తన్నులు తినడాలు అన్నీ జరిగిపోయినాయి. మళ్ళీ అమ్మా నాన్న ఊరు వెళ్తే ఛాన్స్ ఇవ్వకుండా తీసుకెళ్ళి హాస్టల్లో పడేసారు. సో హాస్టల్లో వార్డెన్ పడుకుంటే అప్పుడు చేసేవాళ్ళం. వార్డెనే మాకు అమ్మా నాన్న, అది పడుకుంటే మేము వేసేవాళ్ళం. That is what we use to do.
ఒక అందరు కాక అంటే కొంతమంది ఇక్కడ ఉన్న అంజిసీను ప్రేక్షకులకు చెప్తున్నా, ఫస్ట్ ఈ సినిమా ఎంత మంచిగుందో మీరు ఇంకొక పని కూడా చేయాలి. ఇది ప్యారసీ కాకుండా మీరందరు కాపాడాలి ఫస్ట్. అసలు 30 కోట్లు 40 కోట్లు పెట్టి సినిమా తీసే నిర్మాతల గురించి పేపర్లో టీవీలలో చూశాను, కానీ రూపాయి రూపాయికి రక్తం ఎట్లా ఎంత కష్టపడి ఫైనాన్స్ తీసుకొచ్చి సినిమాని ఫిలప్ చేశారు. కానీ మీ అందరి సహకారంతో, అంటే ఇంతకుముందు 100 సినిమాలు నడుస్తాయి, 50 రోజులు నడుస్తాయని చెప్పేవారు.
అండ్ పత్రికా మీడియా మిత్రులకి అందరికీ యాక్చువల్లీ గుడ్ ఈవినింగ్ అని చెప్దాం అనుకున్నాను, 9:45. ఓకే, మా అంజశ్రీను ఆడియో ఫంక్షన్కి వచ్చినందుకు స్పెషల్ thanks అండి. అంజశ్రీ నాకు చాలా సంవత్సరాలుగా తెలుసండి. ఇతను సినిమా పక్షి. సినిమా పక్షి ఎందుకన్నానంటే ఎప్పుడు భయ్య ఎప్పుడు సినిమా గురించి ఆలోచన, మంచి సినిమా హిట్ కొట్టాలి హిట్ కొట్టాలి, అప్పుడు ఎప్పుడు అదే ఎనర్జీ. చూడండి ఎంత ఎనర్జెటిక్గా ఉన్నాడు.
ఈ ఆడియో ఫంక్షన్కి విచ్చేసిన అందరికీ నమస్కారాలు. డేవిడ్ నా చైల్డ్హుడ్ ఫ్రెండ్. మొన్న సడన్గా ఫోన్ చేసి, అన్న ఇట్లా నా సన్ని బ్లెస్ చేయాలి నువ్వు అని. తప్పకుండా అన్న.
తప్పకుండా వస్తాను, బ్లెస్ చేస్తాను. నాకు అప్పటి వరకు తెలియదు తను యాక్ట్ చేస్తున్నాడని. సరే 30th evening అంటే నువ్వు ఇంటికి వచ్చేయి, అక్కడి నుంచి కలిసి వెళ్దామని చెప్పా. ఇక్కడికి వచ్చిన ఫంక్షన్ ఏంటి అని అడిగా. ఆడియో ఫంక్షన్ అన్నాడు. ఆడియో ఏంటి అన్నా, మా సన్ యాక్ట్ చేస్తున్నాడు అన్న. సరే పద వెళ్దామని వచ్చా. వస్తూ దారిలో అడిగా, డైరెక్టర్ ఎవరు అని. అంజీ సీను అన్నాడు. ఈ మధ్య అంజీ సీను కనబట్టలేదు ఏంటంటే ఇదే పని మీద ఉన్నాడు. అంజీ సీన్ అతను ఇక్కడ దాకా చూపెడతాడు జనాలందరికీ, తన బ్రెయిన్ మాత్రం దాచిపెడతాడు. సో అమ్మా నాన్న ఊరెళ్తే రచ్చ రచ్చ మంచి టైటిల్ పెట్టాడు యూత్ని అట్రాక్ట్ చేయటానికి. చాలామంది పెద్దలు అమ్మా నాన్న ఊరు వెళ్తే, నాకు తెలిసిన మా చిన్నప్పటి నుంచి మా మదర్ ఫాదర్ ఎక్కడికి వెళ్ళలేదు కాబట్టి నాకు అంత అవగాహన లేదు. నేను చేసే సినిమాలు కానీ నా థింకింగ్ కానీ సంఘం గురించి ఎక్కువ మనకి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది అనే ఫీలింగ్లో నేను కథలు ఒప్పుకోవటం కానీ నేను యాక్ట్ చేయటం కానీ అదే ఓరియంటేషన్ తోటి చేస్తూ ఉంటాను. సో నా దృష్టిలో మాత్రం అందరూ మీరు ఊహించినట్టు అమ్మా నాన్న ఊరు వెళ్తే వాళ్ళకి ఆ ప్రైవసీ దొరుకుతుంది అని మీరందరూ అనుకుంటున్నారు అనుకుంటున్నాను. అమ్మా నాన్న ఊరు వెళితే మనకు బాధ్యత ఎక్కువ ఉంటుంది అని ఆ యాంగిల్లో ఏదన్నా గ్యారంటీగా సొసైటీకి మెసేజ్ చెబుతూ చేసి ఉంటాడు అని అయితే నేను నమ్ముతున్నాను. అలాగే ఈరోజు పెళ్ళికొడుకు మన మ్యూజిక్ డైరెక్టర్ తన శక్తికి మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టి ఇప్పుడు విన్నంత వరకు మంచి ఆడియో ఇచ్చాడు. గ్యారంటీగా తనకు మంచి భవిష్యత్తు కావాలని దీంట్లో పనిచేసిన ఆ నలుగురు వాళ్ళు, మిగిలిన ముగ్గురు పేర్లు తెలియవు. అజయ్కి బ్రైట్ ఫ్యూచర్ అయితే నాకు కనబడుతుంది విజయ్కి, ఎందుకంటే నేను ఒక నేషనల్ జిమ్నాస్ట్గా ఈ సాంగ్లో తను ఒక మూమెంట్ చేశాడు. దాన్ని చెయ్యాలి అంటే ఎంత కష్టమో నాకు తెలుసు కాబట్టి అది చాలా సునాయాసంగా చేశాడు. అంటే సినిమా గురించి మనం కళ కనటం వేరు, కళని నిజం చేసుకోవడానికి మనం పడే కష్టం వేరు. దాన్ని కష్టం అని ఏ రోజు అనుకుంటే వాడు సక్సెస్ కాడు. ఎందుకంటే నువ్వు అనవసరంగా అట్లాంటి కళను కన్నావు, ఆ కళను నిజం చేసుకోవాలంటే దాన్ని కష్టం అని నువ్వు అనుకుంటే.